చెప్పండి.
తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ద్వారా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఘన విజయం సాధించడం కోసం అందరి సహకారంతో, అందరి సమన్వయంతో, ఉమ్మడి కార్యాచరణతో రేపటి నుండే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని కలిసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రావటం జరుగుతుంది. ఈ కార్యాచరణలో అందరూ భాగస్వాములు కావాలని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి, ఆర్థిక విధ్వంసం నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి, రాజధాని నిర్మించుకోవటానికి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా కృష్ణా పాత కృష్ణా జిల్లాలో మెట్ట ప్రాంతమైన మన ప్రాంతాన్ని సాగునీరు, తాగునీరు, అలాగనే విద్యా సంస్థలు, వైద్య సంస్థల్ని తెచ్చుకోవటం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కోసం భవిష్యత్తులో నేను శక్తి మేర కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. తిరువూరు నుండి శాసనసభ అభ్యర్థిగా ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. నన్ను తిరువూరు అభ్యర్థిగా ప్రకటించడంలో నాకు పూర్తిగా సహకరించిన యువనేత నారా లోకేష్ గారికి, విజయవాడ లోక్సభ తెలుగుదేశం పార్టీ రథసారథి కేశినేని శివనాథ్ సిన్ని గారికి, అలాగే తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో తిరువూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజారిటీతో శాసనసభలో ప్రవేశిస్తానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా మీద నమ్మకంతో తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకులు chandrababu naidu గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. chandrababu naidu గారు అప్పగించిన ఈ బృహత్తరమైన బాధ్యతని నిజాయితీగా, సమర్థవంతంగా నిర్వహిస్తానికి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ సమన్వయం చేసుకుని తిరువూరు నియోజకవర్గంలో తిరుగులేని విజయంతో అసెంబ్లీలో ప్రవేశిస్తానని chandrababu naidu గారికి ఈ సందర్భంగా ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను తిరువూరు నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించడంలో నాకు పూర్తిగా సహకరించిన యువనేత లోకేష్ గారికి, అలాగే విజయవాడ తెలుగుదేశం పార్టీ, విజయవాడ లోక్సభ తెలుగుదేశం పార్టీ రథసారథి, మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న కేశినేని శివనాథ్ గారికి, అలాగనే శాసనమండలి మాజీ సభ్యులు జోన్ త్రీ కోఆర్డినేటర్ సత్యనారాయణ రాజు గారికి, అలాగే తిరువూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల మండలాధ్యక్షులు, తిరువూరు పట్టణ కమిటీ నాయకులు, తిరువూరు నియోజకవర్గం కార్యకర్తలు అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తిరువూరులో తెలుగుదేశం జెండా ఎగరేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా మీద నమ్మకంతో తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకులు chandrababu naidu గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. chandrababu naidu గారు అప్పగించిన ఈ బృహత్తరమైన బాధ్యతని నిజాయితీగా, సమర్థవంతంగా నిర్వహిస్తానికి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ సమన్వయం చేసుకుని తిరువూరు నియోజకవర్గంలో తిరుగులేని విజయంతో అసెంబ్లీలో ప్రవేశిస్తానని chandrababu naidu గారికి ఈ సందర్భంగా ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను తిరువూరు నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించడంలో నాకు పూర్తిగా సహకరించిన యువనేత లోకేష్ గారికి, అలాగే విజయవాడ తెలుగుదేశం పార్టీ, విజయవాడ లోక్సభ తెలుగుదేశం పార్టీ రథసారథి, మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న కేశినేని శివనాథ్ గారికి, అలాగనే శాసనమండలి మాజీ సభ్యులు జోన్ త్రీ కోఆర్డినేటర్ సత్యనారాయణ రాజు గారికి, అలాగే తిరువూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల మండలాధ్యక్షులు, తిరువూరు పట్టణ కమిటీ నాయకులు, తిరువూరు నియోజకవర్గం కార్యకర్తలు అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తిరువూరులో తెలుగుదేశం జెండా ఎగరేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస్.